ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ, మన ఇంటికి ఎవరైనా పెద్దవారు వచ్చినప్పుడు కానీ, అంటే గురువుగారు కావచ్చు, పంతులు గారు కావచ్చు, అమ్మా నాన్న కావచ్చు, మన శ్రేయస్సు కోరేవాళ్ళు మనకన్నా పెద్దవారు. అంటే మన శిరస్సు ఉంచి వాళ్ళకి పాదాభివందనం చేసుకునే అటువంటి పెద్దవారు మన ఇంటికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి namaskaram చేసుకుంటాం. pada namaskaram ఎలా చేసుకుంటాం? అలా వంగి అలా pada namaskaram చాలామంది అలా చేసుకుంటూ ఉంటారు. కానీ మనం వాళ్ళ ఎదురుగా నించున్నప్పుడు, అంటే వాళ్ళు ఇలా ఉన్నారు, మనం వాళ్ళకి ఇలా ఎదురుగా నించుంటాం. అలా నించున్నప్పుడు వాళ్ళ ఎడమవైపు మన కుడివైపుకి వస్తుంది, మన కుడివైపు వాళ్ళ ఎడమవైపుకి వస్తుంది. అంటే వాళ్ళ పాదాలని మనం అలా ముట్టుకున్నప్పుడు వాళ్ళ కుడి పాదము మన ఎడమ చేత్తో ముట్టుకుంటున్నాం, ఎడమ పాదము కుడి చేత్తో ముట్టుకుంటున్నాం. ఇలా namaskaram చేసిన దాని వలన అంత పాజిటివ్ ఉండదు. అలాగే ఎవరైనా అమ్మవారి గుళ్ళో పూజ చేస్తున్నప్పుడు పంతులు గారు బ్రాహ్మిన్స్ కావచ్చు, అలాగే గురువు గారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, వాళ్ళకి మనం namaskaram చేస్తున్నాము అని అంటే వాళ్ళ కుడి పాదాన్ని మన కుడి చేత్తోనే తాకాలి, ఎడమ పాదాన్ని ఎడమ చేత్తోనే తాకాలి. అలా కాకుండా ఎడమ పాదాన్ని కుడి చేత్తో, కుడి పాదాన్ని ఎడమ చేత్తో తాకితే అంత శ్రేయస్కరం కాదు అని శాస్త్రంలో చెప్పబడింది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మన గురువులు కానీ, పంతులు గారు కానీ, అమ్మా నాన్న కానీ ఎవరైనా వాళ్ళకి మనం పాద namaskaram చేసుకుంటున్నప్పుడు మనం ఇలా ఇలా పెట్టినప్పుడు, అంటే మన కుడి అటువైపు ఇలా మనం ఇలా namaskaram చేసినప్పుడు మన కుడి చేయి వాళ్ళ కుడి కాలును తాకుతుంది, మన ఎడమ చేయి వాళ్ళ ఎడమ కాలును తాకుతుంది. మనం ఇలా పాద namaskaram చేసి వాళ్ళకి namaskaram చేసుకుంటే ఆ namaskaram చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీ ఇంటికి ఎవరైనా పెద్దవారు వచ్చినప్పుడు మీరు ఇలా namaskaram కాకుండా ఇలా namaskaram చేసుకున్న దాని వలన మీరు పెట్టే నమస్కారానికి మీకు ఇచ్చే మీ గురువుగారు ఆశీర్వచనానికి ఓ అర్థం పరమార్థం ఉంటుంది. కనుక మీరు ఖచ్చితముగా pada namaskaram చేసుకునేటప్పుడు ఇలా కాకుండా ఇలా పెట్టి pada namaskaram చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు ఎప్పుడన్నా గుడికి వెళ్ళినా, మీ ఇంటికి ఎవరన్నా పెద్దవారు వచ్చినా, మీరు ఎవరి దగ్గర ఆశీర్వచనం తీసుకోవాలి అని అనుకున్నా ఇలా మీరు నమస్కారం చేసిన దాని వలన మీ నమస్కారానికి ఓ ప్రతిఫలం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ చిన్నపాటి నమస్కారంలో ఈ చిన్నపాటి మార్పును గమనించి మీరు మర్చిపోకుండా మీరు పాద నమస్కారం శిరస్సు వంచి చేస్తున్నారు అని అంటే వాళ్ళు మీ అభ్యున్నతి కోరుకున్న వాళ్ళే. మీ తల వంచి వాళ్ళకి నమస్కరిస్తున్నారు అని అంటే వాళ్ళు మీకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళకి మీరు ఎంత ప్రాధాన్యత ఇస్తారనేది మీ మనస్సాక్షికి తెలిసిపోతుంది. కనుక మీరు ఎప్పుడైనా నమస్కారం చేసుకుంటున్నప్పుడు ఎలా చేస్తే అంత ప్రతిఫలం ఆ నమస్కారానికి ఉండదు. కనుక మీరు ఇలా నమస్కారం చేసిన దాని వలన మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ చిన్నపాటి మార్పు, ఈ చిన్నపాటి కరప్షన్, ఈ నమస్కారం చేసి మీరు వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకుంటే అంత మీకు శుభమే జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇలా కాకుండా ఇలా నమస్కారం చేయాలని నా మనవి. స్వస్తి.